Welcome back to our channel. ఈరోజు రెసిపీ బచ్చలి ఆకు కందిపప్పు కర్రీ. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. బచ్చలాకు ఆరోగ్యానికి చాలా హెల్దీ. నేనైతే ఒక విజిల్ కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాను. ఆ కందిపప్పుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తము తీసేసుకోవాలి. ఒక టై ఒకసారి ఆ విధంగా కడిగి ఆ వాటర్ అన్ని తీసేసుకొని ఇప్పుడు పప్పు సరిపడా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పప్పుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు బచ్చలాకు నేనైతే ఫ్రెష్ది తీసుకున్నాను బచ్చలాకు. ఆ బచ్చలాకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ బచ్చలాకు అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో విటమిన్స్, ఐరన్, పోషక విలువలు బచ్చలాకులో ఎక్కువగా ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైనా ఈ ఆకుకూర అన్నది చాలా ఉపయోగపడుతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఈ బచ్చలాకు చాలా ఉపయోగపడుతుంది. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో కట్ చేసుకున్న బచ్చలాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఆరు ఏడు పచ్చిమిర్చీలు శుభ్రంగా కడిగి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక టమాటా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టి శుభ్రంగా కడిగి చింతపండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చీలు వేసాం కాబట్టి ఇక్కడ కారం అన్నది నేను తగ్గించుకున్నాను. అలాగే ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇంకా కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. ఇవన్నీ ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకొని ఒకసారి మొత్తము బచ్చలాకు, టమాటా ఇవన్నీ ఒకసారి ఇలా పప్పు కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు పప్పునైతే మనము ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే ఆ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ పప్పు అనేది వేడి ఉండగానే మనము గరిటెతోటి పప్పుని మెత్తగా చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉంటేనే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పప్పును మనము వేరే బౌల్లోకి తీసేసుకోవాలి.
పప్పు అన్నది ఆ విధంగా పలచగా ఉండాలి, మరి పలచగా గట్టిగా కాకుండా కర్రీ అన్నది ఆ విధంగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పప్పుని ఏ విధంగా తాలింపు పెట్టుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, అర చెంచాడు జీలకర్ర, ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటిని మాడకుండా కలుపుకోవాలి. తాలింపు అన్నది మాడితే పప్పు టేస్ట్ అన్నది పోతుంది కాబట్టి చూపించిన విధంగా దోరగా వేయించుకోండి, సరిపోతుంది. ఈ కర్రీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ తాలింపును ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసుకొని ఒకసారి కలపండి. అంతే, ఈ కర్రీ అనేది చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.